హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో పెన్షన్లకు సంబంధించి మరొక గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ముఖ్యంగా చాలా మంది కొత్త పెన్షన్లకు సంబంధించి చాలా రోజులుగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో వారందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే కనుక ఇప్పుడు గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఆ వివరాలు కంప్లీట్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల మరింత మందికి సమాచారం అయితే రీచ్ అవుతుంది. సో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. మనందరికీ తెలుసు, గత కొద్ది రోజులుగా అయితే కనుక అంటే కొద్ది నెలలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త పెన్షన్లు అయితే ఆపేశారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో శాంక్షన్ అయిన పెన్షన్లు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు కొత్త పెన్షన్లు అయితే కనుక ఈ ఎలక్షన్స్ రావడం వల్ల కానీ, అలాగే అంతకు ముందు కూడా కొద్ది రోజులుగా అయితే కనుక పెన్షన్లు ఆపడం జరిగింది. సో ఇంచుమించు 6 నెలల పై నుంచి చాలా మంది అయితే కొత్త పెన్షన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడు అప్లికేషన్స్ ఓపెన్ అవుతాయి, ఎప్పుడు అప్లై చేసుకోవాలని చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు ఏపీ ప్రభుత్వం ఈ పెన్షన్లకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే చెప్పింది. కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడమే కాకుండా గతంలో అప్లై చేసుకున్న వారందరికీ సంబంధించి కొన్ని కారణాల వల్ల అయితే కనుక పెన్షన్లు రద్దు అయిపోయినాయి. అంటే ముఖ్యంగా రేషన్ కార్డు సమస్యల వల్ల చాలా మందికి పెన్షన్లు రద్దు అయిపోయినాయి అప్లై చేసుకున్న వారికి కూడా. సో అటువంటి వారికి కూడా ఇప్పుడు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్తుంది. అంటే గతంలో అప్లై చేసుకొని రద్దు అయిపోయిన వారికి కూడా ఇప్పుడు మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. అలాగే రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఈ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక రాష్ట్రంలో కొత్త పెన్షన్ల మంజూరుకు అయితే కనుక ప్రభుత్వం ఇప్పుడు లైన్ క్లియర్ చేస్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటికీ 65,31,000 మందికి అయితే కనుక పెన్షన్లు పొందుతున్నారు. అంటే సామాజిక భద్రతా పెన్షన్లు, వృద్ధాప్య పింఛన్లు అవనివ్వండి, వితంతు పింఛన్లు అవనివ్వండి, దివ్యాంగ పింఛన్లు అవనివ్వండి, టోటల్ మొత్తం మీద చూసుకుంటే 65 లక్షల మందికి పైగా పెన్షన్లు అయితే పొందుతున్నారు. ఇప్పుడు మరికొంతమంది అర్హులకు, ఎవరైతే అర్హులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పుడు పెన్షన్లు అయితే మంజూరు చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించుకుంది. దీంతో పాటుగా బోగస్ పింఛన్లు ఎవరైతే ఉంటారో, అంటే కొంతమంది వికలాంగ సర్టిఫికెట్, ఈ సదరం సర్టిఫికెట్లు అవి పెట్టుకొని వారికి ఎటువంటి వైకల్యం లేకపోయినా కూడా సదరం సర్టిఫికెట్లు పెట్టుకుని కొంతమంది పెన్షన్లు పొందుతున్నారు. అటువంటి బోగస్ పెన్షన్దారులు గుర్తించి వాళ్ళను కూడా ఇప్పుడు తొలగించబోతున్నారు. వారితో పాటు అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా కొత్త పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు. అయితే బోగస్ పెన్షన్లు అయితే ఇప్పటి వరకు చూస్తే సచివాలయాల వారికి అందిన ఫిర్యాదుల వరకు చూసుకున్నట్లయితే 2 లక్షల మందికి పైగానే బోగస్ సర్టిఫికెట్ల ద్వారా పెన్షన్ పొందుతున్నట్లయితే ఫిర్యాదులు అందాయి. సో వాటన్నింటినీ కూడా ఒకసారి మళ్ళీ పరిశీలించి అటువంటి బోగస్ పెన్షన్లు అయితే తొలగిస్తామని చెప్పారు. ఇదే సమయంలో అర్హత ఉన్న పెన్షన్లు చాలా మందికి శాంక్షన్ అవ్వలేదు. అటువంటి వారందరి గురించి కూడా ఇప్పుడు ఏపీ ప్రభుత్వం అయితే దృష్టి పెట్టింది. అంతేకాకుండా గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పెన్షన్కి అర్హత ఉన్న కొన్ని కారణాల వల్ల రద్దు చేయడం జరిగింది. అటువంటి వారికి కూడా ఇప్పుడైతే రీఅప్లై చేసుకోమని చెప్తున్నారు. ఒకసారి మళ్ళీ రీసర్వే అయితే చేసి ఇప్పుడు అప్లై చేసుకున్న వారందరికి సంబంధించి రీసర్వే అయితే కనుక చేసి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అయితే అందిస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. నిజానికి చూసుకున్నట్లయితే కొత్త పెన్షన్ల కోసం టీడీపీ ప్రజావేదికతో పాటు మంత్రి నారా లోకేష్ నిర్వహించిన ప్రజా దర్బార్లో ఈ కొత్త పెన్షన్ల కోసం అనేక మంది వినతి పత్రాలు అయితే సమర్పించారు. ఈ నేపథ్యంలో ఇక అక్టోబర్ నుంచి ఎప్పటి నుంచి ఇస్తారు కొత్త పెన్షన్లు అంటే కనుక అక్టోబర్ నుంచి కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవచ్చు. అంటే ఇది సెప్టెంబర్ నెల అయిపోతుంది కదా, వచ్చే నెల మొదటి వారం నుంచి ఇప్పుడు కొత్త పెన్షన్లకి మీరు వెంటనే అప్లై చేసుకోండి. ఇప్పటికే దీనికి సంబంధించిన అప్లికేషన్స్ అన్ని కూడా సిద్ధం చేస్తుంది ఏపీ ప్రభుత్వం. మీరు దరఖాస్తు చేసుకున్న వెంటనే వాటన్నిటిని కూడా సర్వే చేసి అర్హత ఉన్నట్లయితే కనుక మీకు వెంటనే పెన్షన్ అయితే శాంక్షన్ చేయడం అయితే జరుగుతుంది. మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల ద్వారా పెన్షన్ అయితే కనుక అప్లై చేసుకోండి. కేవలం కొంతమందికి కాదు, మొత్తం మళ్ళీ అన్ని పెన్షన్లు కూడా శాంక్షన్ చేయబోతున్నారు. ముఖ్యంగా చూస్తే దివ్యాంగ పెన్షన్లు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, వృద్ధాప్య పింఛన్లు, వితంతు పింఛన్లు ఏవైనా కూడా అప్లై చేసుకునే అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా అక్టోబర్లో దరఖాస్తు స్వీకరిస్తే మళ్ళీ ఎప్పుడు శాంక్షన్ చేస్తారు అని చాలా మందికి డౌట్ అయితే ఉండొచ్చు. మనం గత ప్రభుత్వ హయాంలో చూసుకున్నట్లయితే ఫస్ట్లో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొత్తలో ప్రతి నెల కూడా పెన్షన్లకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఒక నెల గ్యాప్లో అయితే వారందరికీ కూడా పెన్షన్లు అయితే మంజూరు చేసేవారు. ఆ తర్వాత అయితే కనుక ప్రతి 6 నెలలకి ఆ పద్ధతి మార్చి ప్రతి 6 నెలలకు ఒకసారి అయితే పెన్షన్లు మంజూరు చేస్తామని చెప్పారు. జనవరిలో అప్లై చేసుకున్న వారందరికీ కూడా జూన్లో అయితే మంజూరు చేసేవారు. జనవరి, ఫిబ్రవరి, మార్చి ఇలాగ ఎప్పుడు అప్లై చేసుకున్నా జూన్, జూలైలో మంజూరు చేసేవారు. జూన్ తర్వాత ఎవరైతే అప్లై చేసుకుంటారో వారందరికీ కూడా డిసెంబర్ నెలలో అయితే పెన్షన్లు మంజూరు చేసేవారు. అంటే అప్లై చేసుకున్న 6 నెలల తర్వాత పెన్షన్ అయితే వచ్చేది. అయితే ఇప్పుడు ఏపీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే మీరు అక్టోబర్లో అప్లై చేసుకున్నట్లయితే కనుక అప్లై చేసుకున్న 60 రోజుల్లోగా అంటే కేవలం 2 నెలల లోపులోనే మీకు పెన్షన్, కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేస్తామని చెప్తున్నారు. అంటే అక్టోబర్లో అప్లై చేసుకుంటే నవంబర్, డిసెంబర్ 60 రోజుల్లోగా అప్లై చేసుకున్న 60 రోజుల్లోగా మీకు పెన్షన్ అయితే మంజూరు చేస్తామని ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. మరొక గుడ్ న్యూస్ చెప్పింది. చాలా మంది అనర్హత లిస్టులోకి అయితే వెళ్ళిపోయారు. కేవలం ఎందుకు అని చూసుకున్నట్లయితే కనుక రేషన్ కార్డులో ప్రాబ్లమ్స్ వల్లే చాలా మంది పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి అర్హత కోల్పోయారు. అంటే రేషన్ కార్డులో ఒక ఫ్యామిలీలో 4 మెంబర్స్ ఉన్నప్పటికీ వారిలో ఎవరైనా ఒక్కరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టినా, లేకపోతే 4 చక్రాల వాహనం అంటే కారు కానీ ఏదైనా ఉన్నా ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల చాలామంది ఈ పెన్షన్ అయితే కనుక కోల్పోవడం జరిగింది. సో ఇప్పుడు అటువంటి వారందరికీ కూడా రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకునేందుకైతే కనుక ఏపీ ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతోంది. దీనికి సంబంధించి కూడా చాలా మంది అర్జీలు, వినతి పత్రాలు అయితే సమర్పించారు. సో త్వరలోనే రేషన్ కార్డుకి సంబంధించి కూడా అంటే ఈ పెన్షన్లు ఎప్పుడైతే శాంక్షన్ చేయబోతున్నారో ఈ సమయంలోనే అంటే అక్టోబర్ నెలలోనే ఈ రేషన్ కార్డుల్లో కూడా మార్పులు చేర్పులు చేసే అవకాశం కల్పించే ఆలోచనలో ఉంది ఏపీ ప్రభుత్వం. ఇది కూడా ఎక్కడికి అక్కర్లేదు, గ్రామ వార్డు సచివాలయాల్లోనే మీ రేషన్ కార్డులో మార్పులు చేర్పులు అయితే చేసుకోవచ్చు. అంటే ఒక ఫ్యామిలీలో 4 మెంబర్స్ ఉండి అంటే 2 తల్లి తండ్రి అలా కొడుకు కూడా ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కట్టినట్లయితే డివైడ్ అయ్యి తల్లిదండ్రి డివైడ్ అయ్యి విడిగా రేషన్ కార్డు అయితే తీసుకోవచ్చు. అటువంటప్పుడు ఈ పెన్షన్ శాంక్షన్ చేయడానికి ఎటువంటి ఇబ్బందులు అయితే కనుక ఉండవు. సో రేషన్ కార్డులో ఏమైనా ప్రాబ్లమ్స్ వల్ల మీకు రిజెక్ట్ అయినట్లయితే కనుక, అంటే పెన్షన్ క్యాన్సిల్ చేసినట్లయితే మీరు వెంటనే వచ్చే నెలలో రేషన్ కార్డులో ముందు మార్పులు చేర్పులు ఏమున్నాయో అవి చేసుకుని ఆ తర్వాత వెంటనే పెన్షన్ అయితే అప్లై చేసుకోండి. ఒకసారి వాలంటీర్ ద్వారా సర్వే అయితే చేసి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అయితే మంజూరు చేయబోతోంది ఏపీ ప్రభుత్వం. మీరు అప్లై చేసుకున్న 60 రోజుల్లోగా పెన్షన్ అయితే శాంక్షన్ చేస్తామని చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. అలాగే ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.